జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, సోది చెబుతానమ్మ సోది.
ఓ సోదమ్మ, జర ఆగరాదు.
ఆ, చెప్పు దొరా.
ఎవరి నుండి వస్తున్నావు?
ఆ, రామారెడ్డి నుండి దొరా.
ఏమైనా చల్లబడ్డావా మరి?
ఆ, తినెళ్ళినాం దొరా.
ఆ ముచ్చట సరే గాని మా కోటాలపల్లి ఊరు గురించి చెబుతావా?
ఆ, ఎందుకు చెప్పను దొరా, చెబుతాను వినుర్రి. చెబుతానమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, సోది చెబుతానమ్మ సోది. ఊరంటే ఊరు కాదు దొర, అచ్చమైన పల్లెటూరు మన కోటాలపల్లి. స్వచ్ఛమైన గాలి దొరికే ఊరు, దేశానికి అన్నం పెట్టే ఊరు, కల్మషం లేని మనిషి మనస్సు ఊరుకు. ఒక్కటంటే ఒక్కటే సమస్యలు దొర, రోడ్డు సరిగ్గా లేదు దొర, బరువు మనుషులకు ఇబ్బంది దొర, ఎవరైనా రానీకి పోనీకి ఇబ్బంది దొర. కానీ చక్కనైన ఊరు దొర, అభివృద్ధి ఉంది దొర. కొత్త సర్పంచ్ వచ్చినాడు దొర, అందరినీ కలుపుకుపోతాడు. ఊరిలో సమస్యలను పరిష్కరించాలి దొర, కోతుల సమస్యలను తీర్చాలి దొర, ఊరుకు రోడ్డు బాగు చేపియాలి దొర, అందరూ అన్నదమ్ముల వలెనే ఉండాలి దొర, ఒక్క తల్లి పిల్లలే ఉండాలి దొర.
ఆ ముచ్చట సరే గాని ప్రైవేటుకు పోయే పోరగాళ్ళ పరిస్థితి ఏంది? ఆ లెక్కేంది?
సోది చెబుతానమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతా. సోది చెబుతానమ్మ సోది, పైన పటారం దొర, లోన లొటారం దొర, మేడి పండు లెక్క పైన నిగనిగలాడుతుంది దొర, లోపల పురుగులుంటాయి దొర, చూడడానికి రంగు రంగుల మిద్దెలు దొర, బట్టి చదువులు దొర, వేల వేల ఫీజులు దొర.
చిన్నదానికి పెద్దదానికి పనిష్మెంటులు బిడ్డ, మస్తు గోసపడుతుండ్రు బిడ్డ. ఓ పాటుండాది బిడ్డ, ఓ ఆటుండాది బిడ్డ, ఓ చదువున్నది బిడ్డ, గట్టి చదువులు బిడ్డ. తొమ్మిదంటే తొమ్మిది చెబుతారు బిడ్డ, తొమ్మిదంటే అర్థం తెలియదు బిడ్డ. ఏం చేద్దాం, ప్రైవేట్ స్కూల్ వాళ్ళ కర్మ మన నెత్తిన పడ్డది బిడ్డ.
ప్రైవేటుకు పోయే పోరగాళ్ళ పరిస్థితి ఎంత గోసపడుతురో. కానీ ఆ ముచ్చట సరే గాని సర్కారు బడుల గురించి చెబుతావా?
సోది చెబుతానమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతా, సోది చెబుతానమ్మ సోది. బడులు దొర, చక్కనైన బడు దొర, బువ్వ పెట్టి గుడ్డు పెట్టి రాగి జావ పోసి చదువు చెబుతారు. కన్న తల్లి లెక్క ఊరిలో ఉంటుంది బిడ్డ, మన పిల్లలు మన కండ్ల ముందే ఉంటారు బిడ్డ. ఉచిత పుస్తకాలు బిడ్డ, ఉచిత నోటు బుక్కులు బిడ్డ, వచ్చేసారి నుండి ఉచిత టిఫిన్లు పెడతారు బిడ్డ. ట్రైనింగ్లు చేశారు బిడ్డ టీచర్, ట్రైనింగ్లు చేసిన టీచర్లు బిడ్డ. ఎగ్జామ్ రాసి వేలలో నుండి వస్తారు బిడ్డ, నుండి వస్తారు బిడ్డ. నెల నెల పేరెంట్స్ టీచర్ల మీటింగ్లు బిడ్డ, నెల నెల టీచర్లకు ట్రైనింగ్లు ఇస్తారు బిడ్డ. పోరగాళ్ళు ఎట్లా బ్రతుకుతారో నేర్పుతారు బిడ్డ. విలువలు గల విద్య నేర్పుతారు బిడ్డ. మీ ఊరికి సోది చెబుతానమ్మ సోది, చులకన వద్దు బిడ్డ, ఉచితంగా వస్తుంది అని చులకన వద్దు బిడ్డ. నాకు కనిపిస్తుంది బిడ్డ మీ పిల్లల భవిష్యత్తు. ఇవాల్టి పిల్లలే రేపటి కలెక్టర్లు బిడ్డ, ఇంజనీర్లు బిడ్డ, డాక్టర్లు బిడ్డ. మీ పిల్లలను సర్కార్ బడిలోనే ఎయ్యుర్రి బిడ్డ. ఈ మాటలు నా నోటిలో నుండి వచ్చేవి కాదు, కొండదేవర చెప్పినాడు. సోది చెబుతానమ్మ సోది.
సర్కారు బడులు ఎంత చక్కగా ఉన్నాయో. ఇవన్నీ తెలియక ఇన్ని రోజులు మా ఊరి పోరగాళ్ళను అందరినీ ప్రైవేట్కే పంపేవాళ్ళం. ఇప్పటి నుండి సర్కారు బడిలోనే వేస్తాం.